నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను కుప్పా పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, నారీసేన ఫౌండర్, దత్త ఉపాసకురాలు శ్రీమతి లతా దత్త గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
జై గురుదత్తారా.
శ్రీ గురుదత్త అక్క. అక్క, మార్చ్ 29, 30, 31 చాలా అత్యద్భుతమైన క్రతువులు చేయబోతున్నారు. చాలా విశేషవంతమైన కార్యక్రమం జరగబోతోంది కురువపురంలో.
అవును.
ఒక్కసారి దాని గురించి డీటెయిల్డ్ గా అక్క.
అవును పద్మిని, ఎందుకంటే శ్రీపాదుల వారంటే నాకు చాలా ఇష్టము. దత్తాత్రేయ స్వామి వారి మొదటి అవతారము. శ్రీపాదుల వారి కురవపురం అంటే చాలా ఇష్టం. శ్రీపాదుల వారు ఏం చెప్పారు శ్రీపాద వల్లభ చరిత్రలో అంటే, 3 రాత్రులు, 3 పగళ్ళు 3 రాత్రులు ఎవరైతే నా హోమం చేస్తూ నా నామం కంటిన్యూస్గా చెప్తారో 3 అహోరాత్రులు అన్నారు. అందుకే దాన్ని అహోరాత్రి మహాయజ్ఞం అంటున్నాం. తప్పకుండా నేను వస్తాను, నేను వచ్చి తీరుతాను అని స్వామి చెప్పారు. ఎప్పటి నుంచో అహోరాత్రి మహాయజ్ఞం చేద్దాం అనుకుంటున్నాను. దత్తాత్రేయ స్వామి వారి హోమమే కాకపోతే శ్రీపాద శ్రీవల్లభ స్వామికి ప్రత్యేకంగా ఈ హోమం నిర్వహిస్తున్నాం. 3 రోజులు కూడా, 29, 30, 31. 29వ రోజు ముఖ్యంగా స్టార్ట్ అవుతుంది. ఒక్కొక్క రోజు 36 మందితో అనుకుంటున్నాను. 36 జంటలు అవ్వచ్చు, 36 మెంబర్స్ అయినా అవ్వచ్చు.
ఓ
అలా 108 మందితో అనుకుంటున్నాను. ఎందుకంటే 108 సంఖ్య అంటే స్వామికి చాలా ఇష్టం.
ఓకే, ఏముంటుంది అక్క కార్యక్రమం?
జపం కానీ అన్నీ కానీ.
ఏముంటుంది క్రతువు? ఏముంటుంది?
హోమం మనం దత్తాత్రేయ స్వామి వారి హోమమే ఉదయం నుంచి నెక్స్ట్ 3 డేస్ అంటే 31 రాత్రి కూడా కంప్లీట్ అయ్యి కంటిన్యూస్గా హోమం జరుగుతుంది.
బా, కంటిన్యూస్ గా జరుగుతుంది. అహోరాత్రం అంటే అదే.
అహోరాత్రం అంటే రాత్రి పగలు, ఒక పగలు రాత్రి, పగలు రాత్రి, పగలు రాత్రి, 3 పగళ్ళు 3 రాత్రులు కంటిన్యూస్గా హోమం జరుగుతుంది.
3 రాత్రులు వైదికంగా జరుగుతుందా?
వైదికంగానే జరుగుతుంది.
అంటే పురోహితుల దగ్గరుండి చేయించి జాగ్రత్తగా.
పురోహితుల దగ్గరుండి చేయిస్తారు ఈ హోమాన్ని. అహోరాత్రి మహాయజ్ఞము మా గురువు గారు చేసేవారు, రామ్ రతన్జీ గారు ఆయన నిర్వహిస్తూ ఉండేవారు. ఆయన బాబా గారికి చేసేవారు. ఇలా ఇప్పుడు దత్తాత్రేయ స్వామి వారికి, శ్రీపాద శ్రీవల్లభ స్వామికి మనం చేస్తాం అహోరాత్రి మహాయజ్ఞం.
అద్భుతం, అద్భుతం. అయితే 3 రోజులు ఉండాల్సిన అవసరం లేదు, ఏదో ఒక్క రోజైనా మనం పార్టిసిపేట్ చేయొచ్చు.
ఇప్పుడు ఫస్ట్ డే రావాలనుకున్న వాళ్ళందరూ ఫస్ట్ డే 36 మంది వచ్చి హోమం చేసుకొని వెళ్ళిపోవచ్చు. రెండో రోజు రావాలనుకున్న వాళ్ళందరూ 36 మంది వచ్చి హోమం చేసుకొని వెళ్ళిపోవచ్చు. లేదు మేము ఉంటాం 2 రోజులు అంటే ఉండొచ్చు. మూడో రోజు లాస్ట్ ఫైనల్ డే కూడా వచ్చి హోమం చేసుకుని వెళ్ళిపోవచ్చు. అలా అందరికీ ఛాన్స్ వచ్చేలాగా 36, 36, 36 3 రోజులకు కానీ మనం ఈ అవకాశాన్ని ఇస్తున్నాం.
అక్కడ యజ్ఞగుండాలు ఇవన్నీ ఉన్నాయా కురువపురంలో
హోమగుండం ఉంటుంది తప్పకుండా. ఆ హోమగుండాలన్నీ కూడా కురువపురంలో మనం అరేంజ్ చేస్తున్నాము. అక్కడే ఆశ్రమం ఉంది, ఆ ఆశ్రమం దగ్గరే ఈ హోమాన్ని నిర్వహిస్తున్నాము. అలాగే అక్కడ అన్న సంతర్పణ కూడా ఉంటుంది. ఆ 3 రోజులు కూడా విశేషమైన పూజలు దత్తాత్రేయ స్వామి వారికి, శ్రీపాద శ్రీవల్లభ స్వామికి ప్రత్యేకంగా పూజలు నిర్వహిస్తాం అక్కడ.
ఇది పాల్గొన మాసంలో జరిగేటటువంటి క్రతువు కాబట్టి మార్చ్ 29 అంటే సంకష్టహర చతుర్థి కూడా రాబోతోంది. చవితి నాడే స్వామి జననం కూడా జరిగింది. వినాయక చవితి నాడే శ్రీపాద శ్రీవల్లభుల జననం కూడా అయ్యింది.
అవును, గణేష్ చతుర్థి రోజే శ్రీపాద శ్రీవల్లభ స్వామి జన్మించారు.
ఒక్కసారి
ఆయనకు ఎంతో ఇష్టం, నీ యొక్క అంశాలతో నేను జన్మిస్తాను అని చెప్పి అక్కడ ఐనవిల్లిలో వాళ్ళ తాతగారైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి తాతగారైనటువంటి బాపనార్యులు గారు ఈ మిగతా బృందం అంతా కూడా చేస్తున్నప్పుడు సాక్షాత్తు విఘ్నేశ్వరుడే హోమగుండంలో ప్రత్యక్షమై నేను మీ ఇంట జన్మిస్తాను అని వాగ్దానం చేశారు. అదే మాట ప్రకారం అదే చతుర్థి రోజు శ్రీపాద శ్రీవల్లభ స్వామి చిత్తా నక్షత్రం రోజు జన్మించడం జరిగింది. అయితే మనం చేస్తున్నది కూడా సేమ్ సంకటహర చతుర్థి రోజు చేస్తున్నాం. చవితి నక్షత్రం వస్తుంది, చవితి తిథి వస్తుంది, నక్షత్రం మాత్రం వేరే అవుతుంది.
తిథి వస్తుంది, అనురాధ నక్షత్రం వస్తుంది.
అనురాధ నక్షత్రము, అనురాధ నక్షత్రము,
అద్భుతం, అద్భుతం. అనురాధ నక్షత్రం ఖచ్చితంగా చాలా చాలా అద్భుతమైనటువంటి నక్షత్రం. అటు పరమాచార్య గారి నక్షత్రంగా కూడా చెప్తూ ఉంటారు. శని భగవానుడికి సంబంధించిన నక్షత్రం కాబట్టి చాలా పుణ్యప్రదమైనటువంటి నక్షత్రం.
అవును,
అందులో తేడా లేదు.
ముఖ్యంగా ఆ 2 రోజులు కూడా మనకి రవి యోగం అనేది కూడా ఉంది.
రవి యోగం.
రవి యోగం ఉంది. ఆదివారం ఆఖరి రోజు రవి యోగం కూడా ఉంది. చూసుకుంటే చాలా అద్భుతమైన దినం కూడా అనిపించింది మార్చి 31.
రైట్,
ఇక ఈ హోమం చేయటం వల్ల పద్మిని ఎవరికైతే దత్తాత్రేయ స్వామి అనుగ్రహం కావాలో శ్రీపాద శ్రీవల్లభ స్వామి తను చెప్పారు శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో, దీన్ని చేయటం వల్ల అందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు, సంతానం, సంతానం లేని వారికి సంతానము, సంతానం వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు తొలగటానికి, అలాగే ఎవరికైతే ఆర్థిక సమస్యలు, వెల్త్, ప్రాస్పరిటీ, డబ్బు అనేది సమస్యల నుంచి బయటపడటానికి కూడా ఈ హోమం చాలా బాగా ఉపయోగపడుతుంది.
అదే అడగబోతున్నా.
ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, అలాగే పిల్లలతో సమస్యలు ఉన్న వాళ్ళు, పిల్లలు కావాలనుకునే వాళ్ళు, ఇంకా దేంట్లోనైనా వ్యాపారాలు ముందుకెళ్ళాలనుకునే వాళ్ళందరికీ కూడా ఇది ఒక మంచి హోమం అని చెప్పొచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఒక మోక్షం వైపు అడుగులు వేసే అద్భుతమైన యాగం అని చెప్పొచ్చు.
అద్భుతం. అయితే కురువపురంలోనే జరుగుతుంది కాబట్టి ఎవరికి వాళ్ళు రావాల్సి ఉంటుందా? ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉందా? మీరు అందిస్తారా ఈ డీటెయిల్స్ అక్క?
ఎవరైనా సొంతంగా రావాలి మా ఓన్ వెహికల్స్లో అనుకుంటే వాళ్ళు రావచ్చు. లేదు అని అంటే మనం ట్రాన్స్పోర్ట్, అకామిడేషన్ కూడా ప్రొవైడ్ చేస్తాము. దానికి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి అన్నమాట. హోమానికి వేరే ఛార్జెస్ ఉంటాయి, ట్రాన్స్పోర్ట్ అకామిడేషన్కి వేరే ఛార్జెస్ ఉంటాయి, ఆ రెండింటికి కూడా.
రైట్, అక్కడికక్కడే వచ్చిన వాళ్ళు చక్కగా పార్టిసిపేట్ చేయొచ్చు, హోమంలో కూర్చోవచ్చు, అలాగే ప్రసాదం తీసుకున్న తర్వాత వాళ్ళు
అలాగే శ్రీపాదుల స్వామి వారికి అక్కడ అభిషేక కార్యక్రమాలు కూడా జరుగుతాయి, అష్టోత్తరాలు కూడా జరుగుతాయి.
ఓకే.
వీటన్నిటితో పాటు ఆ 3 రోజులు కూడా చాలా చాలా విశేషమైన పూజలు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు చేసేది కాదు ఇది, అహోరాత్రులు చేసేది కాబట్టి చాలా అద్భుతంగా ఉంటుంది. స్వామివారి నిదర్శనాలు కూడా మనం చూడగలుగుతాం.
రైట్ అక్క. అయితే ఈ క్రతువు కురువపురంలోనే చేయడానికి గల కారణం ఏంటక్క?
ఎందుకు అనంటే స్వామివారు పిఠాపురంలో జన్మించారు శ్రీపాద శ్రీవల్లభ స్వామి. ఆ తర్వాత 16వ ఏట కాశీ వెళ్ళిపోయారు, గోకర్ణం వెళ్ళిపోయారు. తర్వాత ఒక స్థానం ఏర్పరచుకున్నారు అంటే కురువపురంలో అక్కడే ఉన్నారు ఆయన. అక్కడే ధ్యానం చేస్తూ రాత్రి పూట నది దాటి వెళ్ళిపోయి ఎవరిని రానిచ్చేవారు కాదు. యువతలేమో తెలంగాణ, అవతలేమో కర్ణాటక. యువతల పంచదేవ పహాడ్ అనేవారు, అవతలేమో కర్ణాటక కింద వస్తుంది. ఇంకా స్వామివారు ఒక్కరే ఉండేవారు, రాత్రిపూట ఎవరిని కూడా రానిచ్చేవారు కాదు. ఎందుకు అంటే స్వామి దేవతలందరితో కూడా రాత్రి వేళలో అక్కడ చెట్టు కింద కూర్చొని ఎన్నో ఏళ్ల సంవత్సరాల మర్రి చెట్టు కింద కూర్చొని సమావేశాలు నిర్వహిస్తూ ఉండేవారు అని చెప్తూ ఉంటారు. శ్రీపాద శ్రీవల్లభ చరిత్రలో ఇవన్నీ కూడా ఉంటాయి. అలాగే విమానాల్లో కూడా దేవతలు వచ్చేవారు, అక్కడ ఆగేవని కూడా చెప్తూ ఉంటారు. ఇక స్వామివారు అక్కడ ఉండేవారు, అక్కడే ధ్యానం చేసేవారు. ఉదయము సభ నిర్వహించడానికి నది దాటి వచ్చేవారు. స్వామి పాదం పెట్టగానే ఒక్కొక్క తామర పువ్వు ఇచ్చుకునేదట స్వామి అడుగుల కింద.
బాబా బా.
స్వామి ఇలా అడుగు పెట్టగానే ఇలా తామర పువ్వు విచ్చుకొని కృష్ణానది కదా, కృష్ణానది దాటుకుంటూ రావాలి ఇవతలకి. తర్వాత దర్బార్ నిర్వహించేవారు. వారి వారి సమస్యలు అంటే కర్మ విధ్వంసం కూడా అక్కడ చేసేవారు స్వామి. ఏ విధంగా కర్మ విధ్వంసం చేసేవారంటే, చాలా మంది ఆడపిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, అబ్బాయిలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు అని వచ్చేవారు. సంతానం కోసం వచ్చేవారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధి. అన్నం వండమని కొంతమందికి చెప్పేవారు. కొంతమందికి కందిపప్పు దానం చేయండి, అది వండి పెట్టండి అనేవారు. కొంతమందిని ప్రత్యేకంగా వంకాయలు బెండకాయలు తీసుకొచ్చి వండి పెట్టండి అనేవారు. కొంతమందిని దేవాలయం శుభ్రం చేయమనేవారు. కొంతమందిని దునిలోని కట్టెలు వేయమనేవారు. కొంతమందిని అన్నం వడ్డించమనేవారు. కొంతమందిని దేవాలయంలోని శుభ్రంగా ఉంచే విధిగా మొత్తం కూడా అంటే కడగటము, ఊడవటం, తుడవటం, దానివల్ల కూడా మీ కర్మలు తొలుగుతాయని స్వామి చెప్పేవారు అన్నమాట.
ఇట్లా రకరకాలు.
కర్మ విధ్వంసం అనేది స్వామి ఏ విధంగా జరుగుతుందనేది దర్బార్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్యకు కూడా ఒక్కొక్క సూచనలు ఇస్తూ నడిపిస్తూ ఉండేవారు స్వామి.
అద్భుతం. అయితే ఇప్పుడు కురువపురంలో రేపు 29, 30, 31వ తారీఖుల్లో అహోరాత్రం మహాయజ్ఞం అనే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా 3 రోజుల పాటు అత్యద్భుతంగా జరగబోతోంది. మొత్తం 108 మంది చేత చేయించేటటువంటి క్రతువు కాబట్టి ఎవరైతే ఇట్లాంటి ఈతి బాధలు
చేయించాలని సంకల్పము మనకి 108 మందితో చేయించాలని సంకల్పము
నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో మీరు పాలు పంచుకోవాలి అనుకుంటే ముందు కాల్స్ చేసి రిజిస్టర్ చేసుకుని మరిన్ని వివరాలు తెలుసుకోండి.
అయితే ఒక చిన్న విషయము పద్మిని, ఇందులో వల్లభేషుడు చాలా ప్రియభక్తుడు శ్రీపాద వల్లభుడికి. ఆయన అక్కడికి వచ్చి కురువామి మనందరికి కూడా కల్పిస్తారు శ్రీపాద వల్లభులు.
అంత మహిమాన్వితమైన క్షేత్రం కురువపురం. ఖచ్చితంగా మీరు పాదయాత్ర చేస్తూ కూడా కురువపురం వెళ్ళటం జరిగింది. చాలా అద్భుతంగా ఆ యాత్ర కూడా చాలా అద్భుతంగా జరిగింది. అద్భుతంగా ఈ సందర్భంగా దాన్ని గుర్తు చేసుకోవడం కూడా చాలా ఆనందంగా అనిపిస్తుంది.
అవును, చాలా మధుర స్మృతులు అవన్నీ కూడా అని చెప్పొచ్చు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
అసలు అడుగడుగున స్వామి కనబడుతూనే ఉన్నారు.
ఖచ్చితంగా. Thank you అక్క, thank you so very much. నమస్తే.
జై గురుదత్త.
శ్రీ గురుదత్త.